Good morning everyone. మొత్తానికైతే డే 2 స్టార్ట్ అయిపోయింది. సో నిన్న డే 1 కింద కన్సిడర్ చేయడం అనేది కూడా కొంచెం కష్టమే, ఎందుకంటే వచ్చే లోపలే నైట్ 9 o'clock అయిపోయింది. అంతా వండుకొని తినేలోపు ఆల్మోస్ట్ 11 to 12 అయిందనమాట. సో చాలా హెక్టిక్ డే. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ 9:30 అవుతుంది. సో మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఏమేమి ఉన్నాయి నాన్న బ్రేక్ఫాస్ట్కు?
బ్రెడ్ ఇంకా హ్యాష్ బ్రౌన్, ఇంకా బ్రెడ్ ఇంకా హ్యాష్ బ్రౌన్, ఇంకా మష్రూమ్స్, ఇంకా బేకర్ బీన్స్.
చూపిస్తామా? Okay, so this is our English breakfast. Oh, hash browns ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా? అది కింద ఉంది. I will just show you that. Okay, there you go. So మొత్తానికైతే bread, hash brown, baked beans and mushroom. So ఇప్పుడు ఎలా ఉన్నాయో తినేసి చెప్తాము. సో ఎందుకంటే ఇది హోమ్లో చేసిన, ఇంట్లో చేసింది కాబట్టి ఎట్లున్నా సరే బాగున్నాయనే చెప్పాలి, లేకపోతే నైట్ డిన్నర్ ఉండదు అనమాట.
అవును, bye bye.
Bye bye. First అయితే బ్రెడ్ ట్రై చేద్దాము. బాగుంది, ప్లెయిన్ ఫ్లేవరు, ఎందుకంటే ఏం పోయలే కాబట్టి. ఇది వచ్చేసి మష్రూమ్.
ఇచ్చేయమ్మా,
మష్రూమ్ కూడా బాగుంది.
సరిపోద్దా? మరి ఎక్కువ వేడిన.
Nice. Baked beans canned one కాబట్టి ఆబ్వియస్లీ బాగానే ఉంది. ఇప్పుడు మష్రూమ్లో బేక్డ్ బీన్స్ కలుపుకొని తింటే ఎలా ఉందో చెప్తాను. Perfect combination. దీంతో పాటు ఒక చిన్న స్లైస్ బయట వేద్దాం. సూపర్. సో ఈ సూపర్ కాంబినేషన్ ఈ వెదర్కు, మేమున్న క్యారవాన్కు ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మొత్తానికి రిసార్ట్లో అయితే స్విమ్మింగ్ పూల్కి వచ్చినాము. ఇక్కడ మొత్తం స్విమ్ చేద్దామనేసి. స్మైలీ గోల్డీ అయితే బాగా స్విమ్ డ్రెస్లో రెడీ అయిపోయారు. సో మేమైతే చాలా ఎగ్జైటింగ్ ఉన్నాము. So Smiley Goldie, are you excited?
Yes!
Are you ready?
Yes!
So swim చేయడానికి రెడీ ఉన్నారా?
Ah!
Okay, let's go and jump. Wait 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 wait, <laughs> I will take you there. Okay.
Oh, really tired, బాగా టైర్డ్ అయిపోయినాము. So Smiley, had you enjoyed? ఏమేం చేశారా గోల్డీ? ఎంజాయ్ చేసావా?
Swimming చేసాం.
ఓకే, ఇంకా?
ఇంకా మన సెల్ఫీ చేసాం స్విమ్మింగ్ పూల్. ఇంకా జంప్స్ చేసాము.
గుడ్. జంప్స్ కూడా చేశారా? Very good. ఇంకా?
ఇంకా డాడీ జంప్స్ చేస్తూ క్యాచ్ చేశారు.
<laughs> So overall had fun, is it? So మీ అంతా మీరే కూడా స్విమ్ చేశారు కదా, సెల్ఫ్ స్విమ్ కూడా చేశారు.
Yes.
So say hip hip
Hooray!
hip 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 hip.
Hooray! Hooray!
So బయలుదేరిపోదాము. అక్కడ మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఏదన్నా కొంచెం ఇక్కడ లోకల్లో యూకే స్పెసిఫిక్ ఏమన్నా ఉంటే మీకు చెప్తూ ఉంటాను.
చూసాను, తీసుకోలేదు.
సో ఇది చూడండి, ఆపోజిట్లో ఏదో కొండలోకి వెళ్ళిపోతుందా అన్నట్లుంది రోడ్డు.
జెగిన్సా?
వెరైటీ ఏంటంటే గ్రాస్ కూడా కలర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ. ఆ లైటింగ్ నుంచో మరి లేకపోతే గ్రాస్ ఆ కలర్ ఉంటుందో, light green and well maintained. More than anything ఆ వెల్ మెయింటైన్డ్ అనమాట. అండ్ ఇక్కడ మీకు గొర్రెలు చూడండి, కొండలంతా ట్రెక్కింగ్ చేస్తున్నట్టున్నాయి గొర్రెలు కూడా. కాకపోతే మనకు తిన్నదరక చేస్తాము, అవి తినడానికి చేస్తాయి, అంతే తేడా.
మ్యాప్లో చూపిస్తుంది కదా.
సో గూగుల్ అయితే ఇట్లా పోమని చెప్తుంది, మాకేమో ఇక్కడ అన్సూటబుల్ ఫర్ మోటార్ వెహికల్స్ అని ఉంది. మరి అది మాది మోటార్ వెహికల్ అనుకుందో కాలేదో మనకు తెలియదు మరి. సో డేర్ చేసి పోదాము అంటే అక్కడ యూటర్న్ తీసుకోనికి లేదనుకో, ఇంక అంతే సంగతులు. అందుకని వెనక్కి వెళ్ళేసి మెయిన్ రోడ్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాము.
మొత్తానికైతే ఒక 1.5 అవర్ డ్రైవ్ చేసిన తర్వాత lots and lots of diversions తీసుకున్నాక మన వాటర్ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్తే వాటర్ఫాల్ వచ్చేస్తుందంట. సో చూద్దాము ఇంకా ఎలా ఉంటుంది ఏమి అనేది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు వెనకాల చూస్తే ఆ గ్రే కలర్ ఉంది కదా, గ్రే కలర్ బోర్డ్స్ వచ్చేసి టూరిస్ట్ అట్రాక్షన్స్ అన్నీ కూడా యూకేలో గ్రే కలర్ బోర్డ్స్ మీద రాస్తారు. సో ఆ గ్రే కలర్ బోర్డ్ మీద ఏముంది అంటే ఇక్కడ నుంచి ట్రైన్ కూడా ఉంది అని ఉంది. ఇప్పుడే విన్నాము ట్రైన్ది కూడా. సో మోస్ట్లీ ఉండొచ్చు. మీకు ఆ ట్రైన్ కూడా తీసుకొని ఈ అట్రాక్షన్ ఇంకా బ్యూటిఫుల్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, హాయ్ గోల్డీ, రెడీయా వాటర్ ఫాల్ వెళ్ళడానికి?
పైకి వెళ్ళాలి వాటర్ ఫాల్ చూడడానికి. అప్పుడు ఇక్కడ మనీ వేయాలి.
ఓకే, సో మనీ వేసి పైకి వెళ్ళాలా? Okay, let's do that then. Bye bye.
Bye.
So water ఫాల్కి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ నుంచి ఎలా అనేది చూడాలి. ఇక్కడ నుంచి ట్రైన్ కూడా ఉంది అంటున్నారు, కానీ ట్రైన్ ఎక్కడి నుంచి ఉంది ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అన్న అయితే కలెక్ట్ చేసుకుంటున్నాడు. సో అక్కడ ఎవరినో అడుగుతున్నాడు, చూద్దాం మరి ఏం చెప్తారనేది. సో చెప్పాను కదా మనము యాక్చువల్గా రైల్వే స్టేషన్ కూడా ఉంది అని చెప్పేసి, ఆ రైల్వే స్టేషన్కు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ప్రాబ్లం ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ క్లోజ్ టు 4:30 అవుతుంది. సో 3:30 అవుతుంది. కానీ ఇక్కడ నుంచి వన్ వే వెళ్ళడానికే మనకు ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుంది. కానీ అక్కడి నుంచి రిటర్న్ ట్రైన్ ఉండదు ఇప్పుడు మనం వెళ్తే, ఎందుకంటే అక్కడ 4:30కే లాస్ట్ ట్రైన్ అనమాట. అందుకని చెప్పేసి రేపటికి ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇన్ఫ్యాక్ట్ మా క్యారవాన్కు నియర్ బై కూడా ప్లేస్ ఉందంట. సో మోస్ట్లీ రేపు ఆ ట్రైన్ తీసుకుంటే మీకు ఆ అట్రాక్షన్స్ అన్ని చూపించడానికి ట్రై చేస్తాము. ఈ రోజుకైతే మాత్రం మీకు వాటర్ ఫాల్ చూపించేస్తాను. ఎలాగ ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ నుంచి 1.5 మైల్ పైకి వెళ్ళాలి. సో ఇటు ఇక్కడ చూస్తే మీకు 1.5 మైల్ పైకి వెళ్తే మనకు వాటర్ ఫాల్స్ ఉంటుంది అనమాట. సో అది చూపించేస్తాను. సో ఇప్పుడైతే మనము ఈ వాటర్ ఏదైతే వస్తుందో దాని రూట్స్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఆ రూట్స్ ఎక్కడో కనిపెట్టడానికి ట్రై చేద్దాము. అండ్ ఇక్కడైతే ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాము. చాలా రిస్క్ చేసి అయితే వెళ్తున్నాము. మరి ఫుల్ చుట్టూ అయితే అడవి, నరమానవుడు అయితే లేడు. చూద్దాం. సో ట్రైన్ ఉందని చెప్పాను కదా, ఇది ట్రైన్ బ్రిడ్జ్ అనమాట. సో ట్రైన్ దీని నుంచే వెళ్తుంది. ఫ్రీక్వెన్సీ చాలా తక్కువ కాబట్టి ఇక్కడ ఉండి ట్రైన్ చూపించడం కష్టము. కాకపోతే ఇది ఈ బ్రిడ్జ్ మీద వెళ్తుంది అనమాట ట్రైన్. మీకు కనపడుతుంది అనుకుంటున్నా. This is the one.
వెరైటీ ఏంటంటే ఈ ట్రైన్ బ్రిడ్జ్ను వాడు ఇటుకలతో కట్టినాడు అనమాట. సో ఈ బ్రిడ్జ్ చూస్తే మీకు కంప్లీట్గా ఇటుకలే కనపడుతున్నాయి. మధ్యన కాంక్రీట్ ఏమన్నా స్ట్రాంగ్ ఉండి లోపలంతా ఐరన్ ఉంటుందేమో మనకు తెలీదు. సో ఇటువంటి కన్స్ట్రక్షన్ మీద ట్రైన్ రన్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వీళ్ళు సేఫ్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి ప్రాబ్లం అయితే ఉండకపోవచ్చు. చూద్దాం. సో ఇక్కడైతే point 1 of the bridge దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. సో ఇక్కడ సమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినారు, మీకు ఒకవేళ రీడ్ చేయాలనుకుంటే రీడ్ చేయండి, తర్వాత దీని గురించి డీటెయిల్గా చెప్తాను మీకు. సో ఇక్కడ వాటర్ ఫాల్కు 2 వేస్ ఉన్నాయి. ఒకటి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు, అండ్ రెండోది వచ్చేసి ఇదిగో ఈ బురద ఉంది కదా, ఈ బురద నుంచి వెళ్ళొచ్చు అనమాట. సో ట్రెక్కింగ్ కొంచెం ఎంజాయ్ చేద్దాము, మజా ఉంది యూత్ అనుకుంటే అటు వెళ్ళొచ్చు, లేదు అంటే కూడా మీరు ఈ వేలో వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. అదే. సో ఆల్రెడీ వాటర్ ఫాల్ మాకు దగ్గరలో కనపడతా ఉంది, కొంచెం వెయిట్ చేయండి, మీకు చూపించేస్తాను. సో ఇక్కడికైతే మేము ఇప్పటి వరకు ఇంతే వచ్చాము. So 1.5 mile is not a great deal. And morning మాతో వచ్చిన వేరే వాళ్ళు అయితే మాత్రం ఆల్మోస్ట్ 5 అవర్స్ ట్రెక్కింగ్కి వెళ్ళినారు. మేమైతే వెళ్ళలేకపోయినాం దానికి. So next time will plan. ఇక్కడ ఒక కేవ్ అయితే ఉంది, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఒకసారి జూమింగ్ చేసి చూస్తాను, ఏమైనా కనపడుతుందేమో. ఓకే, చూస్తుంటే లోపల ఆంజనేయ స్వామి తపస్సు చేస్తున్నట్టున్నాడు. ఎవరికైనా కనపడి ఉంటే నాకు కమెంట్లో పెట్టండి. వాటర్ ఫాల్ అయితే బాగా ఉధృతంగానే ఉంది. అసలు పైనుంచి చూడండి, ఇక్కడ నుంచి ఎంత ఫోర్స్గా వస్తున్నాయంటే వాటర్ చాలా ఫోర్స్గా వస్తున్నాయి. సో అక్కడి నుంచి నెమ్మదిగా ఇలా వచ్చేసి కిందకి అలా పడిపోతున్నాయి అన్నమాట. సో మొత్తానికైతే ఇక్కడ ఎండ్ అయిపోయినాయి. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే మాత్రం చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. సో నచ్చింది నాకైతే, బాగా నచ్చింది. సో పిల్లలకు కూడా బాగుంటుంది అసలు.
ట్రైన్ అయితే సౌండ్ అయితే వచ్చింది, చూడాలి ఒకసారి. ట్రైన్ ఏమైనా రాబోతుందేమో అనుకుంటున్నాను. ఇప్పుడు టైం ఇంకా ఉంది కాబట్టి మోస్ట్లీ వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి. ఈ ట్రాక్లో ఏమైనా వెళ్తుందేమో అని చెప్పి చూస్తున్నా.
ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ టైం వెళ్ళిపోయింది ఈరోజు, అందుకోసమే.
సో ట్రైన్ వెళ్తూ ఉంది.
ఓకే, రెండే, అందుకనే ఉన్నాయి కదా.
ఓపెన్
పెద్దదే పెద్ద నాలుగు పెట్రోల్ ఉంటే ఎంజాయ్ చేస్తారు అది.
అదే ట్రైన్ నేను వెళ్దా.
ఇది చూడండి, మనకు యాక్చువల్గా ఊటీలో కదా ఉన్నట్టు ఉంది ఇది స్టేషను. సో ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి. మనమైతే ఇప్పుడు ఆ పక్క నుంచి వచ్చాము. సో నెమ్మదిగా వెళ్దాం రండి.
తీయట్లేదు, డాడీ సెల్ఫీ తీసుకుంటున్నాడు.
We are going to the Olden station. మనము డోల్స్టర్ స్టేషన్కి వెళ్తున్నాము.
ఓకే, అవి వెనకాల ఉందా అది డోల్గా స్టేషను?
అవును.
చాలా పైకి ఉందా?
ఆ.
అవునా, ఇప్పుడు అంత దూరం మళ్ళీ ఎక్కగలం మనము?
ఆ. ఆ.
ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాం కదా మనము.
ఎస్.
ఇదంతా మనకు ఊటీ స్టేషన్ లాగుందా?
అవును.
ఊటీ స్టేషన్ లాగుంది కదా. Do you like it?
Yes.
Hip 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 hip.
Hooray! Hooray! Hooray!
So ఇది బుకింగ్ ఆఫీసు.
కానీ ఇవి కొనుక్కొని
ఇక్కడ వచ్చేసి బుకింగ్ ఆఫీస్ ఇప్పుడు క్లోజ్ అయ్యింది, మీకు చెప్పాను కదా. సో టైమింగ్స్ వచ్చేసి ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ 10:35 to 12:02 వరకు ఉంటుంది. తర్వాత 11:48 to 1:10 PM. అంటే దీనిలో డిఫరెంట్ లైన్స్ ఉంటాయి. బ్లూ లైన్ ఇంపార్టెంట్ అనమాట మనకు. 12:25, 1:33 అలా డిఫరెంట్ టైమింగ్స్ ఉన్నాయి. సో మ్యాక్స్ వచ్చేసి మీకు 4:28 PMకు బ్లూ లైన్ క్లోజ్ అయిపోతుంది. సో 5:42కు లాస్ట్ ట్రైన్ ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏమేమి కవర్ అవుతాయో కూడా మొత్తం డీటెయిల్స్ ఇచ్చినారు. అండ్ ఇలాంటి చార్ట్ కూడా ఇక్కడ ఉంది. ఈ చార్ట్లో మీరు చూసుకోవచ్చు అనమాట.
సో ఇది మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇలా ఉన్నాయి. ఇది డే పాస్ యాక్చువల్లీ. సో మీరు డే పాస్ తీసుకుంటే ఈ ట్రైన్లో అన్నీ కూడా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు కవర్ చేసుకోవచ్చు. సో ఇక్కడికి వస్తే మీకు 1987 నుంచి ఉంది. సో 1987లో అవార్డు వచ్చిందంట. సో బాగుంది స్టేషన్ అయితే బాగుంది, ఏదో మన పురాతన కాలం లాగా వీళ్ళు మనల్ని పాలించడానికి వచ్చినప్పుడు ఏదో ఉంటుంది, ఇది కట్టినట్టున్నారు, ఘటనే ఉంది. సో ఇందాక మీకు ట్రైన్ చూపించాను కదా, మొత్తం సీనిక్ ప్లేసెస్ అన్నీ కవర్ చేస్తుందని, అది వచ్చేసి టాలీలిన్ అనమాట. సో ఏ కంప్లీట్ రైల్వే నెట్వర్క్ వచ్చేసి టాలీలిన్ రైల్వేస్ అంటారు. సో ఈ రైల్వేస్ వచ్చేసి 1865 నుంచి స్నోడోనియా యొక్క అందాలను చూపించడానికి స్టార్ట్ చేశారు. సో 1865 నుంచి 2024 ఈవెన్ స్టిల్ కంటిన్యూయింగ్. సో దీని టికెట్స్ వచ్చేసి, టికెట్స్ ఎంతనా?
24.
24 pounds. So per person 24 pounds. Less than 6 years, below 6 years వాళ్ళకైతే మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంతే కదా. సో ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో ప్రైస్ ఎక్కువ చూపిస్తుంది అన్నాడు, మీరు ఒకసారి ఆన్లైన్లో చెక్ చేయండి. మీకు ఒకవేళ ఇంతకంటే తక్కువ దొరికితే తీసుకోండి, కానీ 75 పౌండ్స్ అలా చూపిస్తుందని చెప్పేసి నేను విన్నాను. అలా చూపిస్తే మాత్రం కొనొద్దండి అది. సో మీరు ఇక్కడికి వచ్చేసి డైరెక్ట్గా ఆ స్టేషన్లో కొంటే మీకు 25 పౌండ్స్ దగ్గర దగ్గర పడుతుంది. సో అది మీరు అక్కడ వచ్చేసి తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇంకా పూర్తిగా చెక్ చేయలేదు, బట్ మీరు ఒకసారి చెక్ చేసేసి తీసుకోండి, ఓకేనా?
ఇప్పుడు అదే.
గోల్డీ, బాగా ఎంజాయ్ చేస్తున్నావా?
అవును.
ఈ ట్రైన్ స్టేషన్ బాగా నచ్చిందా నీకు?
అవును, క్యూట్గా ఉంది. అక్కడ కింద వాటర్ ఫాల్ ఉంది.
ఎక్కడ?
అక్కడ.
అవునా? సో ఇంకా ఏమేం కవర్ అవుతాయి దీంట్లో?
Train track. Train track.
Train ట్రాకా? ఈ ట్రైన్ ట్రాక్లో వెళ్తే ఎక్కడికి వెళ్తాము? Water falls.
Waterfalls.
Okay, say bye bye to our subscribers. Bye bye. So ఇక్కడైతే మనకు టీ అండ్ కాఫీ కూడా ఉంటుంది. మొత్తము వాటర్ ఫాల్ టీ రూమ్ అని ఉంటుంది. సో మీరు ఇక్కడ ఏమైనా కావాలి అనుకుంటే, కాకపోతే అది లాస్ట్ ట్రైన్ పోయేంత వరకే ఉన్నట్టుంది, ఇప్పుడైతే క్లోజ్ ఉంది. సో ఇప్పుడు టైం అయితే మాత్రం మనకు యూకేలో 5 అవుతుంది. సో 5కే క్లోజ్ అయిపోయింది అనమాట. ఇక్కడికి వస్తే మాత్రం మీరు చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే మాత్రం.
అవును.
చుట్టూ గ్రీనరీ వ్యూ ఉంటుంది, చాలా బాగుందా? ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చా బాగా? అందరు ఇక్కడికి వచ్చి బాగా టీ కాఫీ తాగండి అని చెప్తున్నాం కదా మనము. సో ఎందుకంటే చుట్టూ గ్రీనరీ చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వెనకాల వాటర్ ఫాల్స్ వ్యూ అయితే ఉండదు, బట్ ఎక్స్ప్లోర్ చేయదగిన ప్లేస్ ఇదైతే కదా నాన్న.
ఇక్కడ చూడండి, అసలు షీప్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. మనకు గొర్రెలు ఎక్కడికన్నా పోనీ వేల్స్లో మనకు గొర్రెలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి గొర్రెలు అయితే.
నాకెందుకురా, నువ్వే పట్టుకోమంటే నేను జోలు.
ఇప్పుడు కొండల సైడ్ చూస్తే మాత్రం మీకు వందల్లో ఉంటాయి షిప్స్. షీప్స్ చూడండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి చూడండి కౌంట్ చేస్తే ఇలా వెళ్తూ ఉంటే మీకు కనపడుతూనే ఉంటాయి అన్నమాట. నాకు తెలిసినంత వరకు వీళ్ళు 365 రోజులు తిన్నా కూడా సరిపోయేంత షీప్స్ వీళ్ళు పెంచుతున్నారు. నాకు తెలిసి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కూడా వీళ్ళు ఎక్కువగా వాడతారు అనుకుంటా. వేల్స్లో వీళ్ళకు మేజర్ బిజినెస్ ఉన్నట్టుంది ఇది. ఇక్కడ పోర్టబుల్ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ రెస్టారెంట్ క్లోజ్ అయినా రైల్వే స్టేషన్లో అయినా కూడా ఉన్నాయి రెస్ట్ రూమ్స్, అక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే కూడా ఇక్కడ పోర్టబుల్ రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. ఇది పోర్టబుల్ రెస్ట్ రూమ్, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో చవక చవక ఉచితం కాబట్టి మీరు హ్యాపీగా వెళ్ళేసి పని చేసుకొని చేయొచ్చు.
Hello, hello,
Hello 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 hello.
ప్రశాంతంగా ఆడుతున్నారు.
ఇక్కడ గొర్రెలు వందలు వందలు ఉంటాయి కాబట్టి మందల్లో గొర్రెలు తప్పిపోకుండా ఉండడం కోసం అని చెప్పి నేను గొర్రెలకు నెంబర్స్ వేసినారు. మీకు చూపిస్తా చూడండి ఆ నెంబర్స్ని. ఇది చూడండి, ఇదేమో గొర్రె నెంబర్ 8, ఇదేమో గొర్రె నెంబర్ 9, 9 are 19, ఇది గొర్రె నెంబర్ 31. చూస్తున్నారు కదా, గొర్రె నెంబర్ 31 అంటే ఇక్కడ 31 గొర్రెలు ఉన్నాయి. సో ఈ నెంబర్ను బట్టి వాళ్ళకు మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయో కూడా చెప్పేయచ్చు. గొర్రెలు తప్పిపోకుండా ఈ గొర్రె ఎవరిది అని చెప్పడానికి కూడా కలర్ కోడింగ్ కూడా వాడినారనమాట. సో వేల్స్లో ఇదొక అద్భుతం అసలు. సో నచ్చింది, బాగా నచ్చింది నాకైతే. ఒకసారి పిలిచి చూద్దాము అదేమన్నా. గొర్రె number 8, come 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 come, గొర్రె number 8, come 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 come. రానంటుంది. సరే మనమైతే వెళ్ళిపోదాం, ఇంకా అది వచ్చేటట్లేదు. సీరియస్గా చూస్తుంది. గొర్రె నెంబర్ 8 అంటే పలుకుతుంది. వావ్, ఇది నిజంగా వెల్ ట్రైన్డ్ ఉన్నట్టుంది. గొర్రె నెంబర్ 8 అంటే చూస్తుంది అది. చూడండి, ఇదే గొర్రె నెంబర్ 8, గొర్రె నెంబర్ 8. సో ఇప్పుడు మళ్ళీ పలకనంటుంది. సరే, దాని పనిలో అది బిజీగా ఉంది. Okay then bye. ఇందాక గొర్రెల గురించి చెప్పా కదా, ఇప్పుడు నేను రీసెర్చ్ చేశాను. మొత్తము వేల్స్లో మిలియన్ గొర్రెలు ఉన్నాయి, అంటే కోటి 10 లక్షల గొర్రెలు ఉన్నాయి. వెరస్ వేల్స్ పాపులేషన్ వచ్చేసి ఓన్లీ 3.3 మిలియన్స్, అంటే మనుషుల కంటే 3 రెట్ల గొర్రెలు ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఒక్కొక్క మనిషి 3 గొర్రెలు తింటే ఒక రోజు తినేయచ్చు మొత్తం అందరు కలిసి. సో అన్ని గొర్రెల్ని ఇక్కడ వీళ్ళు పెంచుతున్నారు. So amazing. అందుకే మనకి ఎక్కడికి పోయినా సరే కొండలు, కొండల మీద గొర్రెలు, దానికి తగ్గట్టు గడ్డి, ఇదే అనమాట. సో మీ business major export and import వచ్చేసి గొర్రెలని నేను అనుకుంటున్నాను. అమేజింగ్. ఆన్ the వేలో మేము అంటే ఫుల్ ఎంజాయ్ చేసేసినాము, ఫుల్ టైర్డ్ అయినాము. అయినా సరే ఒకసారి చూద్దామనేసి మామూలుగా వాక్ వేలో వెళ్తూ ఉంటే ఇటు సైడ్ మంచి వాటర్ వ్యూ ఒకటి కనపడింది. సో దానికి ఆపోజిట్లోనే ఈ హోటల్ ఒకటి ఉంది. హోటల్ నేమ్ వచ్చేసి టినీ కార్నెల్ హోటల్ అనమాట. సో ఈ హోటల్లోకి వెళ్తున్నాము ఇప్పుడు. చూడండి ఎంత బ్యూటిఫుల్ వ్యూ ఉందో ఇక్కడ. ఇక్కడ కూర్చున్నా కూడా మనకు చాలా బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇప్పుడు చూస్తే ఇక్కడ ఎగ్జాక్ట్ నేమ్ వచ్చేసి ఈడ ఉంటుంది మీకు. సో అది వచ్చేసి గెస్ట్ చినీ కార్నల్ హోటల్ అనమాట. సో చాలా బాగుంది, అదిరిపోయింది. అండ్ ఇక్కడ చూస్తే మీకు 3 డిగ్రీస్ వ్యూలో కంప్లీట్ బ్యాక్ అంతా కూడా హిల్, పైన గ్రీనరీ, సూపర్ గ్రీనరీ ఉంది. అండ్ ఇటు సైడ్ అంతా కూడా మీకు కంప్లీట్గా వాటర్ వ్యూ ఉంది. అండ్ ఇక్కడ సీటింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. This is the seating area. So ఇది నేను చెప్పిన సీనిక్ ప్లేస్. చూడండి, అసలు మనం మామూలుగా సీనరీని కదా ఒక వాల్కి ఎలా అతికిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. It's really amazing place. And మనకు ఆపోజిట్లోనే రెస్టారెంట్ ఉంది. And having nice coffee. ఈ వెదర్లో ఈ కాఫీ తాగుతూ ఈ సీనిక్ను ఎంజాయ్ చేయడం అనేది చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఒక మన నెదర్లాండ్స్ కానీ లేకపోతే ఏదైనా సమ్ అదర్ కోల్డ్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో వ్యూ అలా ఉంది. అసలు అమేజింగ్ అంటే అవుట్ స్టాండింగ్. నాకు ఇక్కడ ఫోటో తీసుకోవాలనిపిస్తుంది. That's it.